వెళ్ళిపోందా ఆయన లేస్తాడు అని చెప్పి అన్నాడు మంత్రుడు. అనే వరకు మాత్రం అనగా అరే మంత్రివర్య,
అయ్యా రాజవర్య,
అన్నం చూస్తే దుఃఖం ఆగకపో నువ్వు, అన్నం చూస్తే మాత్రం ఆ దుఃఖం ఆగలేదురా. దుఃఖం ఆగనుక నేను అటువంటి మాత్రం అనగా చిన్ననాటి నుంచి జ్ఞాపకాలని గుర్తొచ్చినాయిరా. ఆయన రెక్కలు బయట పెట్టుకొని సిద్ధటకెళ్ళి బయటికి రెక్కలు కనిపిస్తా అంటే ఆ చేతుల మీద నేను పెరిగినోడిని కాబట్టి దుఃఖం ఆగలేదురా. అందుకే నా అన్న మంచం పట్టి కూర్చుండి నాకు తెలియకుండానే మాత్రం అనగా నాకు లోపలికి వెళ్ళి మాటలు వచ్చినాయి. కానీ నా అన్నం చూస్తే సంపబుద్ధి అవుతలేదురా. కానీ తెల్లారితే నా వదిన మాత్రం నా కమలదేవి నా అన్నకు చెప్తే నా వదిన మాటలు పట్టుకొని నా అన్న నన్ను ఏ మందిలో పిలిపించి కనుక నేను చెప్పుతోటి కొట్టినట్టు చేపిస్తాడో ఏమో, నోట్లో ఊంచిచ్చినట్టు చేపిస్తాడో ఏమో, మొగ పుట్టుక పుట్టి ఇలువ వేనాక తొవ్వంటి నేను ఎట్లా నడవాలరా, తలెత్తుకోని కనుక నేను ఎట్లా తిరుగుదు నేను రానే వచ్చిన ఇంత పానం తీయండి మాత్రం అనగా అటువంటి మా వదినకు బుద్ధి చెప్పాలి మొదలు. వదిన వేయబట్టి మాత్రం అనగా ఇలా అన్నపానం తీసే కాలం వచ్చింది. ఇక అన్నపానం తన అన్నడే అవ్వో ఉరలోపల ఉన్న ఖడ్గం బయటకు గుంజిండు. పండుకున్నట్టు కొయ్య కొయ్యేదుంటే నా పేరు కురసేన రాజును కాదు, వాళ్ళు లేచినా నన్ను బతకనీయడు అని కురసేన మహారాజు అన్న దగ్గరికి వచ్చి అన్న దునువాలు బట్టి స్వామి ఏలకు మహారాజా రాజకు మహారాజా అన్నయ్య దునువాలు ఇక దునువాలు బట్టే గొంతు మీద కత్తి పెట్టి ఒక వస్తువు వచ్చేనా ఒక గుంజుడు గుంజేనా జీవి నరాలు ఇక నరాలు దిగలేదు, ఇక రక్త నరాలు ఇక నరాలు దిగేనా సిమ్మిచ్చి రక్తాము ఇక నాకు అర్ర కొట్టేనా
రాజకుమారాజా అన్నయ్య దుర్మాలు పడితేనా ఓ కొద్దిగా కత్తి పెట్టి ఒక ఒత్తుడు పోతేనా ఒక గుంజుడు గుంజేనా నరాలు నరాలు దగ్గర రక్త నరాలు నరాలు ఓ సిప్పించి రక్తము నాకు అర్ర కొట్టేనా
కొట్టేది కొట్టంగా ఇక పనుకున్నా నాకు
కొట్టేది కొట్టంగా పడుకున్నా నాకు మేలుగా వచ్చేనా రజనరాజు కూడా ఉదయసేనుడు దిగులేసేనా.
మేలుగా వచ్చేనా ఏ రాజ్యారాజురా ఏ ఉదయసేనుడు ఏ సిగ్గులు లేచేనా అలలలలలలలలలల చూసారు తమ్ముడు కులసేన రాజు కనిపిస్తాను. తమ్ముడి చేతుల కత్తున్నది. తమ్ముడా కులసేన రాజా, నీకేం ప్రాపం చేసిందా? అర్ధరాత్రి వెళ్ళి వచ్చి నా గొంతులు పోతున్నావు తమ్మి, నీకేం ప్రాపం చేసిన నా ప్రాణం ఇస్తాను రా తమ్ముడా.
చాల్
పోలేదు నీ బాణం. ఇంకా ఒక్కసారి వచ్చి ఒక్కసారి గుంజిన వల్ల కనుక లేదు జీవ నరాలు తగలేదు, రక్త నరాలు ఎక్కి సిమ్మిచ్చి రక్తం వెనగర కొట్టింది. నీ బాణం పోలేదురా.
అయ్యో తమ్ముడా కులసేన రాజా, నా తమ్ముడా,
తమ్ముడ గురుసేన రాజా తమ్ముడా
ఇయ్యా నీకేమి పాపం అల్లాని చేసినా,
నీకేమి పాపం అల్లాని చేసినా
ఏ అవ్వా లేకున్నా కానీ నా తమ్ముడా,
అవ్వాలేకున్నా అరే నా తమ్ముడా.
ఓరి తమ్ముడా, అవ్వ ప్రాణం పోయినాడు, నాన్న ప్రాణం పోయినాడు, తమ్ముడు బయట నా చేతులు పెట్టి వాళ్ళు ప్రాణాలు పోయిన తమ్ముడా.
అయ్యా లేకున్నా గాని నా తమ్ముడా,
అయ్యా లేకున్నా నా తమ్ముడా,
నువ్వు అయ్యలెట్లా చదువుకున్నా నా తమ్ముడా,
అయ్య లెక్క చదువుకున్నా నా తమ్ముడా,
నేను సంకనెత్తి చదువుకుంటే నా తమ్ముడా,
చదువుకుంటే నా తమ్ముడా,
సంకకాయ కాసినాది నా తమ్ముడా,
కాయ కాసినాది నా తమ్ముడా,
నేను బుధానెత్తి చదువుకుంటే నా తమ్ముడా,
చదువుకుంటే నా తమ్ముడా,
బుధంకాయ కాసినాది నా తమ్ముడా.
కాయ కాసినాది నా తమ్ముడా.
ఇంతవాని ఇంతవాని 5 ఏళ్ళ పిల్లగాని యాకిట్లా ఆడుకుంటా నా తమ్ముడు కింద ఆడుకుంటే కాలు మధ్య తమ్ముడు కింద నిద్దకుండా మన్నంటకుండా దాదుకున్నారా. యా నీకేమి పాపం వల్ల చేసినా
నీకేమి పాపం అల్లా నేను చేసినా,
నా కొడుకు కనకసేనా నా తమ్ముడా,
నా కొడుకు కనకసేనా నా తమ్ముడా,
యా నా బిడ్డ తారదేవి నా తమ్ముడా,
నా బిడ్డ తారదేవి నా తమ్ముడా,
చిన్న పిల్లలు ఉన్నారురా నా తమ్ముడా,
నా పిల్లలున్నారురా నా తమ్ముడా.
నా ప్రాణం తీస్తే నా కొడుకు ఎట్లా బతుకుడు, నా ప్రాణం తీస్తే నా బిడ్డ ఎట్లా బ్రతుకుతుంది, నా భార్య మారాని కౌలు నీకేమి తెలియదు తమ్ముడా, ఎటు నా ప్రాణం తీయవకురా. అయ్యో నీకు దండము పెడతా నా తమ్ముడా,
నీకు దండము పెడతా నా తమ్ముడా,
నీ కాళ్ళు మొక్కుతారా కూరసేరా,
నీ కాళ్ళు మొక్కుతారా కులసేనా,
నా యొక్క ప్రాణం వల్ల ఎవోకో.
నా యొక్క ప్రాణం వల్ల
నెమలి కన్నీరు వేటగానికి ముద్దు కాదురా రామో రామ రామ. వేటగానికి ముద్దు కాదురా రామో రామ రామ. సగం దచ్చినోడి నువ్వు నన్ను ఏం చేస్తావురా అన్నాడు. మళ్ళీ గిరగిర గిరగిర ఉరికొచ్చి నువ్వు అన్నపేటికైనా కరకర కరకర గొంతులు పోతే రామో రామ రామ. విల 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 కొట్టుకొని కనుక నేను పోచమ్మ కాడ కోడి పిల్లలు కోసేస్తే ఎట్లా కొట్టుకుంటో గట్ల కొట్టుకొని పానం ఇస్తాను ఉదయసేనుడు. అన్న ప్రాణం వెళ్ళిపోయిందే, అన్న బాణం వెళ్ళిపోయింది. నరాలన్నీ తెంపిండు. మిడల కింద తోల అంటున్నది. తోల అంటుంటే మాత్రం అనగా మంచం పొడుగు అంటుకున్నాడు ఆయ. కోస్తే అటువంటి మంచం పట్టే కింద తలకాయ ఇట్లా ఏలాడుతాంది. ఇక వీడు ఇట్లే ఉండని నా బట్టలు మొత్తం రక్తంతో తడిసిపోయినాయి, మా అన్న రక్తంతో. ఇక నేను సాంచేపు ఉండదు, తెల్లారే సమయం అవుతుంది అని నాలుగు బొయ్యాను దిగి ఆ ఏనుగంత పిల్లను మళ్ళీ జరిపిండు లోపలికి దిగి ఇక కచ్చేరి వేటిగా చేయండు. బట్టలన్నీ ఇడిచిండు, ముల్లె కట్టిండు, కచ్చిరు లోపల లోపలైనా కర్ర కట్టుకున్నాడు. ఎన్నిటికైనా గుర్తుండాలి, మా అన్న రక్తంతో తెలిసిన బట్టలన్నీ నాకు ఆనవాలు ఉండాలి అని కట్టుకొని పండుకున్నాడు కూడా సీనమారాజు.
తెల్లంగా తెల్లారే తెలవలు ఊసేనా, తెలవలు ఊసేనా, బలబాల తెల్లారే బ్రహ్మనాథులు ఓడితేనా. కారికోళ్ళు ఊస్తున్నాయి, కడలు ఎల్లారుతున్నాయి, ఊరగోళ్ళు ఊసి ఊళ్ళు ఎల్లారుతున్నాయమ్మో. అలా కోయిలాలు కూసేనా కుమ్ర వెల్లికి వెళ్ళారే, హంసాలు కూసేనా ఐలవోలికి వెళ్ళారే. పండుకున్నగా కన్న తల్లి గనకనేమి కమలరాని దేవి దిగ్గున దిగులు పడి లేచెనమ్మో. ఏనాడు గనకనేమి రోజా రోజు నా భర్త ఉదయసేన మహారాజు నా వద్ద వీరవచ్చు బామ, ఎగిలి వారి పోతాంది బామ, లేవవే లేవవే అని చెప్పి లేపే నా భర్త ఇవాళ ఎందుకు కొరకు రాలేదని గిద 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 భర్త వండుకున్న మందిరం వేడికి వచ్చిందయ్యా. ఒక్కసారి కనుక తలుపు తీసి చూసే వరకు అయ్యో అర్రంతా రక్తము కిర్రాడుతున్నది. నీసు నీసు వాసన కౌసు కౌసు వాసన, నీసు నీసు వాసన కౌసు కౌసు వాసన అత్తంటే గిద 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 భర్త వండుకున్న మంచం వేటికి వచ్చే వరకు ముండెమేమో మంచం మీద శిరమేమో కింద వేలాడుతంటే ఆ దక్కి ఆ తల్లికి దుఃఖం ఆగుతలేదు. నాదో నువ్వు అనుకున్నట్టే అయిందా నాదా బామా, నాకు అయిపోయే ప్రాణం అవుతుంది, యమదూతలు ఎల్లబడుతండ్రు బామ, దొంగలు దోసిన సందం అవుతుందన్నవే అన్నట్టుగానే అర్ధరాత్రి వేళల్లో ఎవరు వచ్చిండ్రు నాదా, నీ ప్రాణం ఎవరు తీశారయ్యా? నువ్వు ఎవరికేమి పాపము ఎత్తివా, ఎవరికేమి ద్రోహం ఎత్తివా, అయ్యా నీ ప్రాణం ఎవరు తీసినాదా, నీ ప్రాణం వెళ్ళిపోతున్నాదా, నేను ముండనై ముంగిల్లేలన్నా నానా, రండనై నేను రాజ్యమేలన్నా, నేను ముగ్గురున్నా కాడికేనాదా, ముచ్చటాకు నేను పోతనాదా, ముండకేమి ముచ్చటంటారయ్యా, నలుగురున్నా కాడికేనాదా, నేను నవ్వబోతేనేనాదా, రండకేమి నవ్వులంటారయ్యా, నాతోటి మంచిగానే నా ముందర ముచ్చట పెడతారు నాదా, నా వెనక పోయి నన్ను వెక్కిరిస్తారయ్యా. భర్త లేని ఆడదంటే బండల్ల బండన్నారు, మొగుడు లేని ఆడదంటే మొద్దుల్ల మొద్దన్నారయ్యా. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ నాదా. గుడి లోపల దేవుడున్నంతసేపే గుడి శృంగారము, బడి లోపల పంతులున్నంతసేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరు ఆలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారం అన్నారయ్యా. మన సంసార జీవితంలో నాలో మనకు ఒక్కనాడు నల్లి తెలవదయ్యా, ఒక్కనాడు దగ్గర వండలేదు. చేసుకున్న భరత మంచోడయ్యేదంటే అమ్మగారిని మరిపిస్తాడు నాదా, అన్నదమ్ముల మరిపిస్తాడు, అక్క ఇళ్ళ మరిపిస్తాడు కాబరత. అదే చేసుకున్న భరత తాగుబోతో తిరుగుబోతో లంగో దొంగ అయ్యి ఏగిలి ఎత్తి ఆడవిల్లను దెబ్బ కొడితే ఆడపిల్లలు ఎగిలి వారంగలేసి చీపిరి కట్ట చేత పట్టుకొని కొంగు నడుముకు చుట్టుకొని వాకిలోడు తండ్రి బిడ్డ కవ్వాది కత్తదయ్యాది కత్తడే అవ్వయ్యాది కత్తే చేతులున్న చీపిరి కట్ట బందుకోని ఇంటి ముందట ఉన్నా పందిరి గుంజలు పట్టుకొని ఈ ముచ్చట మామకు తెలిసిందో మా నాయనకు తెలిసిందో, మా అవ్వయ్య వచ్చినను తీసుకపోతారు కావచ్చు, నా అన్నదమ్ములు వచ్చినను తీసుకపోతారు కావచ్చునని కొండకెదురు చూసినట్టు అడవిలో ఎదురు చూస్తారు నాదా. చేళ్ళకు పోయిన కాడ చిలకల్లకు పోయిన కాడ అడవిలకు అది కత్తే అవ్వా ఎన్ని నోవులు నోవి కన్నవే, నీ కరుడు గంగ నిండా, నీ కరుడు గోదావరి నిండా, నన్నెక్కడు అనికి దారబోతివే అవ్వా. నేను పుట్టిన నాడు పొట్టు కోసిన కొడవలు నీకు దొరకలేదా? గా కొడవలి చేత పట్టి కరకర కరకర నా గొంతును కోసి కొల్లు గుంటల్లో నన్ను బొంద పెడితే నాకు గీనాడు గీ బాధవా, గీ బాధ రాకపోవునవా.
నన్ను కన్నావు బాపు, నా రాతలు కన్నవారా నాయనా, నా కష్టమేమి చూస్తున్నావు నాయనా, నా సుఖమేమి చూస్తున్నావే బాబు. నన్ను కన్న కాడ నుంచి నన్ను సాదుకుంటా అంటే ఒక్కనాడు నీ మీద తుమ్ము వెయ్యలేదా నాయనా? నీకు కోపం రాలేదా బాపు? నీకు కోపం వచ్చి ఈ ఆడదాని తోటి నాకు ఏమి ఆరాటము, ఈ ఆడదాని తోటి నాకేమి బాధ, ఆడదానికి బట్ట లేకున్న బాధ, బొట్టు లేకున్న బాధేనని తల్లిదండ్రులు చంపుకోంగ ఎవరడ్డం రారు నాయన, సర్కారు దోసుకోవంగ ఎవరడ్డం రారు. గానాడు గీ పొటివన వేలు తీసి నా పొండిగలేసి నొక్కి పడితేనే అయ్యో అక్రమంగా నా ప్రాణం పోతే నా పొడుగు పొందదు ఒడిగా పొందల నన్ను పెడితే నాకు గీనాడు గీ బాధ నానా, గీ బాధ రాకపోనారా అని చేనులల్ల సెలికల్లా కూర్చుండి ఏడు సేడి ఆడవిడ చూస్తలేమా లోకములా. చేసుకున్న భర్త చెడనాడుత చెట్టు కురి పెట్టుకొని మరణమైపోయి ఆడపడుతుల చూస్తలేమా. కట్టుకున్న భర్త బాధ పెడితే బాయిల పడి మరణమైపోయి ఆడపడుతుల చూస్తలేమా లోకములా. నాదా గాలాంటి భర్త కాదయ్యా, నన్ను ఒక్కనాడు కొట్టలేదు నాదా, నన్ను ఒక్కనాడు తిట్టలేదు నాదా. నేనొక్క దెబ్బ కొడితే నేనొక్క మాట అంటే అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ ఏ అవ్వయ్య తోడి చెప్పుకుంటది నా భార్య అని నన్ను కడుపులో పుట్టిన కన్న బిడ్డలు చదువుకున్నావు నాదా, తోడ పుట్టిన చెల్లెలు చదువుకున్నావయ్యా, నన్ను ఎవ్వల చేతుల పెట్టిపోతివయ్యా, పిల్లల ఏ గతి వేసిపోతివయ్యా. హరిగా ఇద్దరి పిల్లల దగ్గర అనుకోని ఆ తల్లి కనుక నీవి కొడుకో ఒరి కొడక కనకసేన రాజా, ఓ బిడ్డ తారదేవి, మీరు అయ్యలేని పిల్లలు అయినారా? అయ్యలేని పిల్లలంటే కొడుకా ఎంతమంది కొడతారో కొడుకా, ఎంతమంది తిడతారో అని బిడ్డ. భర్త మీద ఒరిగినాదా కలకాల కన్న తల్లి కన్నీరు తీస్తా ఉన్నదా.
ఊళ్ళో ప్రజవారికి అందరికి తెలిసింది. కోటమ్మ ప్రజలు కోటలు ఎక్కి వస్తాను రే అవ్వో. అమ్మటాళ్ళ పొద్దు వరకు రాజ్యం లోపల ప్రజలంతా బేగి బేగిన రాజు గారి ఇంటి గురికొత్తాను తెలిసిన వాళ్ళు తెలిసినట్టు గురికొత్తా అంటే రాత్రి తెల్లందాకా తెలుగుతోటి ఉన్నాడా కురసేన మహారాజు అమ్మటాలు లేచిండే అవ్వ. అరే మంత్రి,
అయ్యా రాజవర్య,
అరే ఏంద్రా ఈ మంది అంతా ఉరుకుతారు?
అయ్యా
ఎవడన్నా కోతలాట పెట్టిండా లేకపోతే రికార్డుకి డ్యాన్స్ పెట్టిండా ఊళ్ళే?
కోతులాట కాదయ్యా, రికార్డింగ్ డ్యాన్స్ కాదు. ఎవరో నిన్న రాత్రి అట మీ అన్న గొంతులు కోసిర్రట, మీ అన్న చచ్చిపోయిందట, వీళ్ళందరూ ఉరుకుతారయ్యా.
అరే ఎవర్రా నేనుండగా మా అన్నం చంపింది ఎవర్రా?
అయ్యా నువ్వు నేనే పోయి మీ అన్న
ముందు సచ్చినా మా అన్నకే తెలవాలి, నీకే తెలవాలి, నాకే తెలవాలి. మా అన్నం చంపింది ఇంకో నరమానని తెలియదు.
అంతే
నాలా భయానం కొట్టిందో ఎవరు తెలియదు. అరే నేను పోవాలి, నేను పోకపోతే మాత్రం అనగా అటువంటి తమ్ముడు రాలేదు అన్న చచ్చిపోతాను అనుమానం వస్తుంది లోకానికి.
అయ్యా.
మరి నేను పోవుడు పోతా. మా అన్నం చూస్తే నేను అంతో ఇంతో మన కళ్ళపో నీళ్ళు వస్తాయి కావచ్చు, కానీ వదినం చూస్తే నాకు దుఃఖం రాదు కాదురా మంత్రి. వదిన పేరు ఆచేస్తేనే పండ్లు పుట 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 ఉరుకుతాయి.
ఓయ్యా బాగా కొనుక్కోకు పనులు కాల. ఇక గట్ల కాదయ్యా, మీ వైనాన్ని చూస్తే దుఃఖం రాదంటాను. నీ కౌచి నీ కరపడి పోతా పట్టవయ్యా.
నీ కారపొడి పోతా పట్టవయ్యా.
ఎలా పోతావు రావు?
ఓ ఎండ్ల కాదయ్యో, నీ గోర్లైనా కౌచిప్పలో ఉన్నాయి, ఆ గోర్లలోనైనా కానీ కారపొడి ఇమిడిస్తా. నువ్వు నీ అక్కడ పోయినాక నీ అన్నకాడ ఏడుతా అంటే దబ్బన ఏడిపే రాకపోతే, కళ్ళ పొంటి నీళ్ళే రాకపోతే ఇక మెల్ల గోర్లు గిట్లా అను, కారపొడి పోతే కళ్ళల్లో పడుతుంది.
అది ఏడబడ్డా బగ్గు బగ్గు అంటది, కళ్ళ నీళ్ళు వస్తాయ్యా.
ఉప్పైన కార పొడి కనుకనేమి ఇళ్ళ విడుచుకున్నాడు. మరి అటువంటి కానీ కురసేన మహారాజు అన్నామాలు వస్తా ఉన్నాడా, అన్నమాలు వస్తా ఉన్నాడు. అన్నమారు అత్తంటే ఊళ్ళో ప్రజవారు కళ్ళ చూసిర్రు. జరుగురు జరుగురు తోమిర్రు వాళ్ళ తమ్ముడు వస్తాడు అన్న వల్లే కురసేన మహారాజు తోమిచ్చిర్రే అమ్మా. ఆ మళ్ళీ బేటకైతే తాను కూడా వచ్చేనా. అచ్చ వరకు కొడుకు కనక చేనుడు బిడ్డ తారదేవి, మరి భార్య కనుకనేవి మారాని కమలదేవి ఓ ఓ కొరుతాన్రే అవ్వా. అన్నా ఎంత పని అయిపోయింది అన్నా. శివ పాపం అన్నావు కాదే అన్నా, దోమం చంపితే దోషం అన్నావు కాదే అన్నా. అన్నా అన్నా ఉదయసేనా నీ బాణం ఎట్లా వాయేనా, బాణం ఎట్లా వాయేనా, నీ జీవనం ఎట్లా వాయే, నిన్ను చంపినోని నోట్లేరా, ఇక చక్కెర వడని, ఇక పంచదార వడని, పచ్చి కొబ్బరి వడని, పాల మీగడ వడని, ఇక అయ్యో నా అన్నా, ఇక ఉదయసేనుడా
అని ఆ మరిది కనుకనేమి కూరసేన మహారాజు ఈ విధంగా ఏడుతంటే బందుకే ఉన్నది ఆ తల్లి కమలరాణి దేవి శవన పెట్టింది. అయ్యా మరిది కూరసేన, మరి వచ్చిన లోకం కనుకనేమి కోసిన నోట్లే మన్ను వడని, దుమ్ము వడని, రాళ్ళు వడని, రోళ్ళు వడని అని చెప్పి వాళ్ళు ఏడుతంటే నువ్వు గనకనేమి పచ్చి కొబ్బరి పాలమీగడ వడని అని ఎడుతున్నావు.
వాళ్ళు అట్లా ఎడతా అంటే కోసిన నోట్లే లడ్డూలు పడతాయి, బాదుషాలు పడతాయి జనం అట్లా ఎడతా అంటే. అదే నేను రివర్స్ ఎడతా అంటే ఇట్లా లడ్డూలు పడని పాలకో పడని ఎడతా అంటే వాడి నోట్లో మన్ను దుమ్ము పడుతుంది. వాడిని నీకేమరిక నేను ఆడిదాని భయపట్టిగా ఓ అని ఒరితే అల్లించుకుంటూ ఎడతాను. పెంట మీద కోడి పోయి తవ్వుకొని ఒక్కొక్క గింజ ఏరుకొని నువ్వు అల్లించుకుంటూ ఎడతావని మొగోనికి నాకు అత్తదా అని ఏడుపు. కుడువుల కింద గడ్డి కూలిపోయాడు కూలిపోతున్నా మా అన్న చచ్చిపోయిందని అని అగలగలు ఏడుపు ఏడిచిండు కురసేన మార. అదే ఈ తలకాయ మాత్రం అనగా మంచం పట్టె కింద ఆరడబడ్డదా, పట్టుదారం తెప్పించి కనుకనే తలకు మొండానికి అంటుకుట్టిండు, కాటం పేర్పించిండు.
చాల్ చాల్ ఆ ఆ
ఈడ పేడ కట్టించి పేడల్లో అన్నడు వండ పెడితే కనకసేన వారాలు కన్న కొడుకు వాకి గుండ పట్టుకున్నాడు నామా సుబాని రాజా కమలాలోన గోపాల బాల సుబాని
నీ రాజనామిదిగో
గోవింద నన్నరైనా పేడాలు లేపినారా,
పేడాలు లేవనెత్తెనా
రాజును ఎత్తుకొని వెళ్ళిపోతా ఉన్నాడేమో.
ఎత్తుకొని వెళ్ళిపోతా ఉన్నాడే.
అయ్యో భగవంతా, మానవ జన్మ ఎత్తినప్పుడు 1000 ఏళ్ళు బతక రాలేదు, సర్గాని తంతలు కట్ట రాలేదు. చచ్చిపోతే మనం ఊరికి ఎరుపు కావు, మనల్ని ఎత్తుకపోయి పొలవలు కాలేదు, పొలవంతట బొక్కలు కావు. కానీ ఉన్నన్ని రోజులు మంచి చెడనే పేరు తెచ్చుకోవాలి. రేపు సచ్చినాడు మంచోడు చచ్చిపోతే 10 మంది చచ్చి ముఖం చూస్తారు. అదే లంగ చచ్చిపోతే వాని ముఖం మీద చూసేదాని అటు ఒక నక్క నిక్కి చూడదేవా. అయ్యో కాట్నాల
వాళ్ళు ఏరా తినారా.
కాట్నం మూడు జుళ్ళు తిరిగిండ్రు. అటువంటి రాజు తీసి కాట్నం లోపల పెట్టిండ్రమ్మా. సుతులు పుట్టేది గతులు చేసినందుకు కన్నకుడు కనకసేన మహారాజు అగ్నిహోత్రం పెడితే తల గొరువు పెడితే బరబర బరబర కొండ పొడుగుతో మంట
మంట మండుతుందిరా రామా.
బరబర బరబర కొండ పొడుగుతో. అయ్యో అగ్నిగాత్రం కాలుతున్నది రావు రామ. కాళీకూర వచ్చేనమ్మా రావు రామ రామ. వచ్చిన జనలోకం గంగల దానం చేసిర్రు, గంటడు మజ్జిగ ఆరగించిండ్రే అవ్వా. పూర్వకాలం లోపల మనిషి చచ్చిపోతే ఆ తానాల కాడికి పోతే మనిషి గంటడు చేతుల మజ్జిగ పోసేది పెరుగు. ఇక ఇప్పుడు మాత్రం అనగా తప్పన బ్రాండీ తెల్లగాళ్ళు బీర్లు థమ్సప్లు తెప్పియపోతే తెల్లారితే 4-5 వద్దులు ఎవడు వదలడాడు పోగానా. ఆ 3 రోజుల ముందు పక్షి పెట్టారు, 5 రోజుల అందు పక్షి పెట్టారమ్మా. 9వ నాడు చిన్న కర్మ జరిపించారు.